చాలా సింపుల్గా ఇన్స్టంట్ Dosa recipe ఒక 5 మినిట్స్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలో అయితే చూసేద్దామా. ఇప్పుడు ఒక 2 cups of rice flour and 1 cup of suji rava and cut చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ జీలకర్ర, సాల్ట్ వేసి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో అయితే మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చియే కాకుండా మీ దగ్గర ఉంటే క్యారెట్ అండ్ కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చియే యాడ్ చేస్తున్నా. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత పెనం వేడెక్కిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా డైరెక్ట్గా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. అండ్ ఆయిల్ని వేసి మంచిగా 2 సైడ్స్ కాల్చుకోవాలి. అంతే, సింపుల్గా ఒక 5 మినిట్స్లోనే ప్రిపేర్ అయిపోద్ది. ఎప్పుడైనా వర్క్ హడావిడిలో ఉండి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేయడం కుదరకపోయినా, లేదంటే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేయడం కుదరకపోయినా ఇలాంటి ఇన్స్టెంట్ దోశ రెసిపీస్ అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి.
ఎప్పుడైనా.
ఇంట్లో ఉన్న బియ్య పిండితో 5 మినిట్స్లోనే ఇలా దోశ ప్రిపేర్ చేసుకొని టొమాటో చట్నీతో అయినా పల్లి చట్నీతో అయినా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. And thank you for watching my video. And ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.